ప్రభువా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. జాలి కలిగిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. కరుణామయుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రాజా నీకు స్తుతి, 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 స్తుతి. స్తుతుల మీద ఆసీనుడైన ప్రభువా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మీద ఆసీనుడైన ప్రభువా నీకు దేవాతి దేవా నీకు స్తుతి, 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 స్తుతి. యేసు రాజా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన దేవానికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రార్థించుకొని దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఉపవాస ప్రార్థనలు తెల్లవారుజాము రెండవ రోజున ప్రారంభం చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రియపరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాము నైనా. ఇదిగో ప్రభువా, ఉదయ కాలమున ఉదయమున లేచి నీ పాదాల చెంతకు నైనా వచ్చి ఉండగా ప్రభువా మమ్మల్ని దర్శించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి నైనా. ఉదయమున ప్రభువా నీ యొక్క గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నట్లుగా మమ్మల్ని కూడా తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో నాయనా, ఈ యొక్క మొట్టమొదటి నైనా సమయాన్ని నీకు అప్పగిస్తూ ఉండగా తండ్రి, నీ పాదాల చింత గడుపుతూ ఉండగా మమ్మల్ని దర్శించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో నాయనా, నీ ఆత్మచేత మమ్మల్ని నింపండి. మా జీవితంలో అద్భుతాలు, ఆశీర్వాదకరమైనటువంటి నైనా ఆశ్చర్య కార్యాలను నైనా ప్రభువా నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మేలుతో మీరు నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం. గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా, నీకు స్తోత్రాలు నాయనా. గొప్ప కృపతో మీరు నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా పాటలు పాడబోతుండగా నాయనా పాటల్లో నీ నామం మహింపరచబడినట్లుగా సహాయము దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో నాయనా, ఉదయమును ప్రభువా నేను ఎదుర్కొంటూ ఉండగా, నీ సన్నిధికి వస్తూ ఉండగా నీ ఆత్మచేత మమ్మల్ని నింపి బలమైనటువంటి కార్యములను జరిగించమని వేడుకుంటూ ఉన్నాం. స్తోత్రములు నాయనా, స్తోత్రములు ప్రభువా. ఈ 21 రోజు ఉపవాస ప్రార్థన మా యొక్క జీవితాలకు, మా యొక్క కుటుంబాలకు, మా యొక్క ఆత్మీయ స్థితిగతులకు నాయన ఒక గొప్ప ఆశీర్వాదకరముగా మీరు చేయమని ప్రార్థిస్తా ఉన్నాం. ఇదిగో ప్రభువా నాయన, ఈ సమయములో నాయన తండ్రి చేరి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించి ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయమని మా ప్రార్థనలన్నీ మా యాచనలన్నీ నైనా నీ పాదముల చెంతకు చేరినట్లుగా సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దీవారాత్రములు కంటి పాపవలే కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలను తలంచి, యేసునాథుని మేలను తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలను తలంచి, యేసునాథుని మేలను తలంచి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలను తలంచి, యేసునాథుని మేలను తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటిలో ఎలలో, గాఢంధకారములో కన్నీటిలో ఎలలో కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలను తలంచి, యేసునాథుని మేలను తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము.
స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలను తలచి, యేసునాథుని మేలను తలచి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము. Praise the Lord. Hallelujah.
యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని కష్టాలు కలిగినను, నన్ను కృంగించే బాధలను, ఎన్ని కష్టాలు కలిగినను, నన్ను కృంగించే బాధలను, ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమంతా ప్రియ ప్రభువే నా పరిహారి. మనోమాన్యాలు లేకున్నా, మనోవేదనలు వేధించిన, మనోమాన్యాలు లేకున్నా, మనోవేదనలు వేధించిన, నలురెల్లరూ నన్ను విడిచిన, ప్రియ ప్రభువే నా పరిహారి. నరులెల్లరూ నన్ను విడిచిన, ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమంతా ప్రియ ప్రభువే నా పరిహారి. బహువ్యాధులు నన్ను సోకినా, నాకు శాంతి కరువైనా, బహువ్యాధులు నన్ను సోకినా, నాకు శాంతి నన్ను శోధకుడు శోధించిన ప్రియ ప్రభువే నా పరిహారి. నన్ను శోధకుడు శోధించిన ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. దేవా నీవే నా ఆధారం, ప్రేమకు సాటి ఎవరు? దేవా నీవే నా ఆధారం, ప్రేమకు సాటి ఎవరు? నా జీవిత కాలమంతా నిన్ను పాడి స్తుతించెదను. నా జీవిత కాలమంతా నిన్ను పాడి స్తుతించెదను. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. హల్లెలూయా.
స్తోత్రాలు, హల్లెలూయా. దేవుని స్తోత్రాలు, ప్రైజ్ లార్డ్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, ఏడాది పొటేళ్ళనా.